ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి ఫిబ్రవరి పది పదకొండు తేదీల్లో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఈ సింహ రాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ రోజు అయితే గోచార రీత్యా ఫలితాలు వీరికి అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ రెండు రోజులు మీ యొక్క వ్యక్తిగత ఎదుగుదలకు, స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో తిరిగి కనెక్ట్ అవ్వటానికి ఇది మంచి రోజు. ముఖ్యంగా కొత్త వ్యక్తులను కలవడం లేదా పాత స్నేహితులను కలుసుకోవడం వల్ల మీకు సంతృప్తి కలుగుతుంది. ఆరోగ్యం మీకు అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను చూస్తారు. భాగస్వామి యొక్క ప్రేమ మీకు ఈ రోజున పూర్తిగా లభిస్తుంది. సంఘంలో మీకు మంచి గౌరవం పెరుగుతుంది. ఈ రోజున చేపట్టిన ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ రెండు రోజులు గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరగబోయేది ఇదే. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురుగారి cell number seven zero five seven one seven one three five six. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడడం. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్తాకోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్ట దిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు, ధనం నిలకడలేకపోవడం, ఆస్తి తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, అప్పుల బాధలు మొదలైన అన్ని సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం లభించును. నమ్మకంతో ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే ఐదవ రాశి. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే ఈరోజు మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వృత్తిపరంగా, ఉద్యోగ కుటుంబ పరంగా, ప్రేమ పరంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఈ రెండు రోజులు అయితే మిమ్మల్ని కాదనుకున్న వారే మళ్ళీ మీ జీవితంలోకి మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి ఈ రెండు రోజుల్లో రాబోతున్నారు అని చెప్పుకోవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈరోజు మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ చుట్టూ సానుకూలమైన వాతావరణం అనేది ఉండబోతుంది. ఈ రోజున మీ యొక్క వ్యక్తిగత వృద్ధికి అవకాశం కల్పిస్తుంది. మీ ప్రాధాన్యతను ప్రతిబింబించేలా మిమ్మల్ని ప్రేరేపించే పరిస్థితులు మీకు ఎదురు కావచ్చు. ఈ రోజున కుటుంబం లేదా స్నేహితులు తిరిగి కనెక్ట్ అవ్వడానికి ఒక అద్భుతమైన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున అర్థవంతమైన మార్పిడికి అవకాశం కల్పిస్తుంది. ఏదైనా విడుదల చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున సింహ రాశి వారికి మాత్రం గ్రహాలు అన్నీ అనుకూలంగా మారుతున్నాయి. ఈ రోజున వృత్తి మరియు వ్యాపార పరంగా ఈ రోజున అయితే పోటీదారులపైన విజయం సాధించడానికి బాగుంటుంది. రాశి అధిపతి సూర్యుడు మరియు ఉచ్చ స్థితిలో ఉన్న కుజుడు ఆరవ ఇంట్లో ఉండటం వల్ల కార్యాలయంలో ఎవరినైనా మీరు సులభంగా ఎదుర్కోగలుగుతారు. న్యాయపరమైన చిక్కులు తొలగిపోతాయి మరియు రుణ విముక్తి కలుగుతుంది. పోటీ పరీక్షలు రాసేవారికి ఇది గోల్డెన్ సమయం అని చెప్పుకోవచ్చు. ఈ రోజున అయితే భాగస్వాముల విషయంలో జాగ్రత్త అవసరం. ఈ రోజున రాహు కుజుల ప్రభావం మీపై ఉండటం వల్ల కొత్త భాగస్వాములను నమ్మేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఈ రోజున అయితే కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు ప్రతి అక్షరాన్ని క్షీణించి చదవండి. ఈ రోజున ఆర్థిక పరంగా చూసుకుంటే ఉద్యోగంతో పాటు ఇతరుల వారి నుండి కూడా మీకు ఆదాయం అందుతుంది. స్నేహితులు లేదా అన్నదమ్ములు మీకు ఆర్థికంగా సహకరిస్తారు లేదా కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి లేదా మీ యొక్క స్నేహితుల నుండి లేదా మీ యొక్క అన్నదమ్ముల నుండి కొత్త అవకాశాలు అనేవి మీకు చూపించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎలాంటి అవకాశాన్ని అయినా మీరు సద్వినియోగం చేసుకోండి. ఈ రోజున అయితే మీకు బంధువుల సహాయం కోసం ఆర్థిక ఖర్చులు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆదాయం బాగుంటుంది. ఈ రోజున పొదుపుపై కూడా మీరు దృష్టి పెట్టండి. ఈ రోజున మీరు లక్ష్యం వైపు నడవండి. ఈ రోజున మీకు ఆరోగ్యం కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ రోజున మానసిక అలసట తొలగిపోతుంది. శని ప్రభావం వల్ల ఎముకలు లేదా పంటి సమస్యలు తలెత్తినా కానీ వాటిని అధిగమించే శక్తి మీకు ఉంటుంది. ఈ రోజున మీకు శక్తి తగ్గినట్టు అనిపిస్తుంది. వేడి సంబంధిత సమస్యలు మరియు రక్తపోటు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే సింహ రాశి వారికి ఉద్యోగపరంగా మంచి ఫలితాలు రాబోతున్నాయి. గతంలో మీరు పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ రోజున మీకు లభించే అవకాశాలు ఉన్నాయి.
ఈ రోజున అయితే మీకు ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్లు లేదా ఇంక్రిమెంట్స్ లభించే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా చూసుకుంటే ఈ సమయంలో అయితే కొంత ఒడిదొడుకులతో కూడి ఉంటుంది. ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో చిన్న విషయం అయినా సరే పెద్ద సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. మీరు కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, లేదంటే బంధాలు దూరం అయ్యే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఈ రోజున ఈ యొక్క సింహ రాశి వారికి ఏంటంటే గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉన్న వృత్తిపరంగా మీరు ఎన్నడూ చూడని లాభాలు చూసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున అయితే మీకు గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఎంత కష్టపడతారో దానికి తగ్గ ప్రతిఫలం అయితే ఈ రోజున చూస్తారు. ఈ రోజున ఉద్యోగస్తులకు అయితే ప్రమోషన్లు సూచిస్తున్నాయి. మీరు కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ రోజున దక్కుతుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ రోజున అయితే వ్యాపారస్తులకు మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజున లాభస్థానంలో కుజుడు కేతువు ఉండటం వల్ల మీకు మంచి లాభాలు పొందే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. పాత కస్టమర్ల రాక మీకు మంచి అభివృద్ధిని సూచిస్తుంది. వ్యాపార విస్తీర్ణ కోసం మీరు కొంచెం డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార విస్తరణ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజున సింహ రాశి వారికి మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క పూర్తి ప్రేమ మీకు ఈ రోజున లభించే అవకాశాలు ఉన్నాయి. వారితో మనస్సు విప్పి మాట్లాడడం వల్ల ఒకరినొకరిని అర్థం చేసుకుంటారు. ఈ రోజున మీ బంధం ఈ రెండు రోజులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీ బంధం మరింత బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే ఈ యొక్క సింహ రాశి వారికి ఏంటంటే ఈ రెండు రోజులు గ్రహాలు మీకు అత్యంత అనుకూలమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో గురువు అనుకూలత అధికంగా ఉండబోతుంది. అలా అలాగే శుక్రుని ప్రభావం కూడా మీపై ఉండబోతుంది. గతంలో మిమ్మల్ని ఎవరైతే కాదనుకొని వెళ్ళిపోయారో మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి ఈ రెండు రోజుల్లో రాబోతున్నారు అని చెప్పుకోవచ్చు. మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మళ్ళీ మీ దగ్గరికి వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. మీ దగ్గర డబ్బు లేకపోవడం, మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిన వారు ఇప్పుడు మీరు ఆర్థికంగా ఎదుగుదలను చూసి మీ సహాయం కోరటానికి వస్తారు. కాబట్టి వారు ఎలాంటి వారు, మిమ్మల్ని ఏ విధంగా మోసం చేశారు, మిమ్మల్ని ఎప్పుడు కాదనుకున్నారో అవన్నీ ఇప్పుడు మీకు గుర్తు చేసుకొని మళ్ళీ వారితో స్నేహం చేయాలో లేదో ఆలోచించండి. లేదంటే మళ్ళీ మొదటికే వస్తుంది మీ జీవితం. గతంలో మిమ్మల్ని ప్రేమించిన వారు మీ దగ్గర ఆర్థికంగా ధనలాభం లేదని తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ వారిని మళ్ళీ మీరు దగ్గరికి తీసుకోకండి. వారు మీ అవసరం తీరాక వెళ్ళిపోతారు. వారిని దూరం ఉంచడం మంచిది.
ఈ రెండు రోజుల్లో గతంలో అయితే మిమ్మల్ని ఎవరైతే కాదనుకొని వెళ్ళిపోయారో వాళ్ళని మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీ సహాయం కోసం వారు రాబోతున్నారు. కానీ ఎలాంటి వారు వారు ఎవరు అవసరాలకు మీ దగ్గరికి వస్తారు, ఎవరు నిజంగా వస్తారో గుర్తించండి. మీరు వీలైతే వారికి దూరంగా ఉండండి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఈ రెండు రోజులు అయితే మీరు ఆ పరమేశ్వరుని ఆరాధన ఎక్కువగా చేయండి. నిత్యం హనుమాన్ చాలీసా పఠించండి, మంచి ఫలితాలు వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.